TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతువు మొత్తం మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మంచి రాణింపును తీసుకొస్తాయి. మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. అయితే అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన కాస్త పనులు మందకొడిగా ఉన్నప్పటికీ కూడా మీకు ముందుకు దూసుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయ్యా ధైర్యంతో సాహసంతో మీరు ముందుకు వెళ్తారు. తర్వాత షష్టమ స్థితిగతుడైనటువంటి ఈ గురుగ్రహ ప్రభావం వలన శత్రువులు మీపై జరిపేటటువంటి దాడి తగ్గుతుంది. మరి శత్రువులు మిత్రులుగా మారడానికి అవకాశాలు ఉంటాయి. పంచమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన చెడ్డవాళ్ళు మిమ్మల్ని వదలరు. మీరు వాళ్ళని సంప్రదించకపోయినా వాళ్ళు మీకు ఫోనులు చేసి మీరు ఏ పెళ్ళికి లేకపోతే గొళ్ళకి పట్టుచీరలు కట్టుకుని మీరు ఫంక్షన్స్కి వెళితే వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవ్వడము, మరి వాళ్ళు మిమ్మల్ని చెడు మార్గంలోకి లాగాలి అని చూడటము, ఈ పంచమ రాహు యొక్క ఈ యొక్క అర్ధాష్టమ శనిగ్రహం యొక్క ప్రభావము అప్పుడు మీకు ఈ యొక్క గురువు మీకు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి రుజుమార్గంలో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది చేస్తారు. అదేవిధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి లాగాలి అని ప్రయత్నించేటటువంటి ఈ యొక్క రాహువు అలా వెళ్ళనివ్వకుండా మిమ్మల్ని ఈ వారం మిమ్మల్ని ఈ యొక్క గురుగ్రహం రక్షిస్తుంది. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి విద్యార్థులు మంచిగా చదవాలి. ఇంకా ఎక్కువగా విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడము అనేటటువంటిది మీకు అవకాశాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగాలు, ఇతర ప్రైవేట్ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలండి అని ఆశపడేటటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాలు కలుగుతాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. కాకపోతే మీకు ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే మీరు బుర్ర తక్కువ పనులు చేయడం, పంచమ రాహు మీ కాన్సన్ట్రేషను ఏకాగ్రత లేకుండా కన్ఫ్యూజన్లో మిమ్మల్ని పెట్టడము, తర్వాత ఆత్మీయులు ఎవరో మంచివాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో తెలియకుండా మిమ్మల్ని చేయడము, ఇలా కన్ఫ్యూజన్లో పెడుతుంటే మిమ్మల్ని గురుగ్రహం కరెక్ట్ చేస్తూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి చెడ్డవాళ్ళతో వీలైనంత వరకు మీరు ఈ యొక్క వృశ్చిక రాశి వారు దూరంగా ఉండండి. అలాగే ఈ యొక్క ధనాన్ని సంపాదించడంలో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంది. కాబట్టి ఇళ్ళు కొంటారు, స్థలాలు కొంటారు. అద్దెలలో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లలోకి మీరు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీలు ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా మనశ్శాంతిగా ఉండడము, మీ ఇళ్లలో వాళ్ళు మిమ్మల్ని గుర్తించడము, చక్కగా మీకు ప్రోత్సాహకరంగా ఉండడము, అందరూ బంధువులంతా కూడా మిమ్మల్ని సంప్రదించి పనులు చేయడం మీకు సంతృప్తినిస్తుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయడం ద్వారా ఈ యొక్క శని రాహువుల దోషాలు పోతాయి.